అట్లాగే అధ్యక్ష 6 గ్యారంటీల గురించి కూడా అడిగారు అధ్యక్ష. ఎస్, మేము కట్టుబడి ఉన్నాం అధ్యక్ష, 6 గ్యారంటీలు పూర్తిగా కట్టుబడి ఉన్నాం, మేము గాలికి వదిలేలే. అందుకోసమే 6 గ్యారంటీల గురించి ఉన్న బడ్జెట్లోనే మీలాగా 6 గ్యారంటీలు కావాల్సిన ఖర్చు అంతా లెక్కేసి దానంతా బడ్జెట్లో యాడ్ చేసి మేము 4 లక్షల కోట్లు బడ్జెట్ పెడుతున్నాం, ఆ 4 లక్షల కోట్ల గ్యారంటీలకు 1.5 లక్షలు ఇస్తున్నాం, మిగతాదంతా వీటి కోసం ఖర్చు పెడుతున్నాం చెప్పలేదు అధ్యక్ష. వాస్తవ రాబడి ఎంత ఉందో చూసాం. ఆ ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా జీతాలు ఇచ్చేవాళ్ళకి జీతాలు ఇస్తున్నాం, పెన్షన్ ఇచ్చేవాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నాం, ఏంటంటే డెట్ సర్వీసింగ్ చేయాల్సింది డెట్ సర్వీసింగ్ చేస్తున్నాం, మేము ఇచ్చిన హామీలు ఏం చేయాలో చేస్తున్నాం, రైతు భరోసా కోసం ఏం చేయాలో అది చేస్తున్నాం. వాటన్నింటినీ జాగ్రత్తగా లెక్కలేసి ఈ 6 గ్యారంటీలకి 53,196 కోట్లు ప్రాథమిక అంచనాల ప్రకారం వీటిలో కేటాయించాం. తప్పే ఉంది దీంట్లో, అది కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అధ్యక్ష. అట్లాగే రైతు భరోసా అధ్యక్ష, రైతు భరోసా రైతు బంధు బంద్ చేశారు, రైతు భరోసాకి ఏం పెట్టారని నేను చెప్తున్నాను అధ్యక్ష చాలా స్పష్టంగా. నిజంగా ఎవరైతే రైతుల కోసం ఎవరైతే ఆలోచన చేస్తారో వాళ్ళందరూ మేము అనౌన్స్ చేసిన రైతు భరోసా కార్యక్రమాన్ని అభినందిస్తారు అధ్యక్ష. ఒట్టి మేము గాలి చేయట్లేదు, అది మేము భరోసా ఇవ్వటమే కాదు, గ్రామ సభలు కూడా పెట్టాం. గ్రామ సభలు పెట్టి దానికి తగినట్టు అప్లికేషన్లు కూడా మేము ఆహ్వానించాం, ఎవరెవరు రైతు భరోసా కోసం అప్లై చేసుకుంటున్నారో చేయండి అని చెప్పి. ఆ అప్లికేషన్స్ వచ్చిన దాని ప్రకారం, అంచనాల ప్రకారం, ప్రాథమిక అంచనాల ప్రకారం ఈ సంవత్సరమే దానికి 15,075 కోట్లు నిధులు కేటాయించాము ఇందులో. అట్లాగే చేయూత కింద అధ్యక్ష ప్రాథమిక అంచనాల ప్రకారం అది కూడా అప్లికేషన్స్ గ్రామ సభలు పెట్టాం, 14,861 కోట్లు కేటాయించాం. అట్లాగే అధ్యక్ష ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు ఆహ్వానించాం. అర్హులైనటువంటి వరకు మేము అప్లికేషన్స్ అన్నింటినీ వెరిఫై చేస్తూ ఉన్నాం. ఆ వెరిఫై చేసినటువంటి వాటిలో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు మేము ఈ సంవత్సరం కట్టిస్తామని చెప్పాం. దానికి సంబంధించినంతవరకు ఈ బడ్జెట్లోనే 7,740 కోట్లు పెట్టాము అధ్యక్ష. ఇతర నిధుల్ని ఇతర నిధులు కావాల్సిన నిధులు కూడా మేము సమీకరించుకుంటాం. సమీకరించుకోవటానికి హడ్కోనో లేకపోతే ఇతరత్ర హౌసింగ్ సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఉంటే వాటి దగ్గర నుంచి కూడా కొంత నిధులు తీసుకుని వచ్చి ఈ సంవత్సరం మీ అందరికీ మరొక్కసారి భరోసా ఇవ్వటమే కాదు, మాట కూడా ఇస్తున్నాం. 3,500 ఇళ్ళు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేస్తాం, మొదలు పెట్టిస్తాం. అట్లాగే అధ్యక్ష మహాలక్ష్మి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అధ్యక్ష, మీరు ఒకసారి ఏం చేస్తున్నారు, నెలకి 300 కోట్లు ఇప్పటికే అదనంగా ఇవ్వటం మొదలుపెట్టాం అధ్యక్ష.
గత నెల ఇచ్చాం, ఈ నెల ఇస్తున్నాం. బడ్జెట్లో 4,084 కోట్లు దీనికోసం కేటాయించాం. ఇప్పటికే 16 కోట్ల ఉచిత ప్రయాణాలు మహిళలు జీరో టికెట్తో రాష్ట్ర వ్యాప్తంగా ఈ బస్సులు ఉపయోగించుకున్నారు అధ్యక్ష. దీనికి కావాల్సిన డబ్బులు ఇస్తా ఉన్నాం. ఈరోజు ఆర్టీసీ వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అట్లాగే గృహజ్యోతికి సంబంధించి 200 యూనిట్ ఫ్రీ పవర్ 2,418 కోట్లు కేటాయించాం. ఇప్పటిదాకా అర్హులైన వారికి ఈ నిధులు మొత్తం అప్లికేషన్స్ ఎవరెవరైతే ఇచ్చారో వాటన్నిటిని వెరిఫై చేసి అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ సరిపోయేంత నిధులు కేటాయిస్తున్నాం. ఈ సరిపోకపోతే ఇంకా కేటాయిస్తాం. అట్లాగే ఎల్పిజి సిలిండర్కి 723 కోట్లు 500 రూపాయలకే ఉచితంగా ఎల్పిజి సిలిండర్ ఇచ్చేటువంటి మహాలక్ష్మి పథకానికి కూడా దీంట్లో నిధులు కేటాయించాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 1065 కోట్లు కేటాయించాం. అట్లాగే మహాలక్ష్మి పథకంలో ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తుల పరిశీలన జరుగుతూ ఉంది. నెలకి 2,500 ఇవ్వటానికి తగిన నిధులు ప్రాథమిక అంచనాల మేరకు కూడా 7,230 కోట్లు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ప్రాథమిక అంచనాల ప్రకారం. ఇంకా మిగతా అంచనాలు వచ్చిన తర్వాత ఎట్లా మళ్ళీ ఫైనల్ బడ్జెట్ ఉంటుంది, అప్పుడు తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి విధంగా దాంట్లో కూడా ఆ కార్యక్రమాలు చేపడతాం అధ్యక్ష.